శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియో నిన్న సుబ్బారాయుడు షష్టి కదండి. నేను సింపుల్గా పూజ ఎలా చేసుకున్నాను, నా పూజా విధానం అంతా కూడా మీకు సింపుల్గా చూపిపోతున్నాను. మీకు అందరికీ కూడా నచ్చద్దు అనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుద్ది. సింపుల్గా స్వామివారి పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహానికి ఎలా పాత్రలు అవ్వాలనేది నేను ఈ వీడియోలో చూపిపోతున్నానండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే స్వామివారిని పూజించుకోవచ్చు. అందే ఛానల్లోకి వెళ్తే చక్కగా మనం పూజ ఎక్కడ చేస్తామో అక్కడ ఇట్లా పసుపుతో కానీ గోమూత్రంతో కానీ ఇట్లా శుభ్రంగా తుడిచేసుకొని ఉండి పసుపుతో అలికి చక్కగా ముగ్గుతో ముగ్గు వేసుకోవాలి. ముగ్గు ఏదైనా వేసుకోవచ్చండి. సుబ్రహ్మణ్యం స్వామికి సపరేట్గా ముగ్గు కూడా ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. లేదంటే మీకు నచ్చిన ముగ్గు వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదండి. ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమ వేసుకొని ఇలా అలంకారం చేసుకోవాలి. తర్వాత పీట పెట్టుకొని పీట మీద ఒక ఎర్రటి క్లాత్ పరుచుకోవాలి. స్వామివారికి ఎరుపు పువ్వులన్నా ఎరుపు అంటే చాలా ఇష్టం అంటారు, అందుకని ఎర్రటి క్లాత్ ఒకటి పరుచుకొని నా దగ్గర సుబ్రహ్మణ్యం స్వామిది ఇలా ఒక ఫోటో కాదు కానీ ఫోటో లాంటిది ఒక పేపర్ లాంటిది ఉందండి. ఇది నేను చాలా రోజులైంది తెచ్చుకొని నేను ఎప్పుడు ఇట్లానే పెట్టి పూజ చేసుకుంటున్నాను. అయితే ఇది ఫోటోకు కూడా కట్టించుకోవచ్చండి. నాకు ఎప్పుడు వీలు కుదరలేదు కట్టేయడానికి. ఈసారి ఎప్పుడైనా సిటీకి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి ఇది ఫ్రేమ్ చేయించుకోవాలి. ఇట్లా లామినేషన్తో ఉంటుంది ఇది. అయితే స్వామివారికి ఇట్లా గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని అలంకారం చేసుకున్న తర్వాత ఇప్పుడు పువ్వులతో అలంకారం చేసుకోవాలి. స్వామివారికి ఎర్ర పువ్వులు అంటే చాలా మంచిది. మన దగ్గర దొరకనప్పుడు మన కాడున్న పువ్వులతో చక్కగా అలంకారం చేసుకొని ఇప్పుడు దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకొని ఇప్పుడైతే ఈరోజు స్వామివారికి సుబ్రహ్మణ్యం స్వామివారికి నెయ్యి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. నేను ఎప్పుడైనా నేతితోనే దీపారాధన చేస్తుంటాను స్వామివారికి పూజ చేసినప్పుడు. సుబ్రహ్మణ్యం స్వామివారికి పూజ చేసుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానము, వివాహం అవ్వని వాళ్ళకి వివాహము అవుతాయని చాలా నమ్మకంతో చేసుకుంటామండి. తప్పకుండా స్వామివారి అనుగ్రహం కూడా కలుగుద్ది. ఎందుకంటే ఎక్కువ సుబ్రహ్మణ్యం స్వామివారికి పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, పిల్లలు పుట్టి కూడా పిల్లలకి ఆరోగ్యం బాగలేని వాళ్ళు, అలాంటి ఉన్న వాళ్ళు చేసుకుంటే చాలా చాలా వరకు స్వామివారి అనుగ్రహంతో తగ్గిపోతాయండి. ఆ నమ్మకంతో పూజ చేసుకోండి. నేనైతే స్వామివారికి ఇలా పువ్వులతో అలంకారం చేసుకున్నాను. ముందైతే దీపారాధన నేతి దీపారాధన చేసుకొని దీపాలకి కుంకుమ గంధము అక్షంతలు అన్నీ సమర్పించుకొని పువ్వులు కూడా సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా కూడా ముందు వినాయకుడికి పూజ చేయాలి కాబట్టి నేను వినాయకుడిని ఇక్కడ పెట్టలేదండి. మనసులో వినాయకుడిని తలుసుకుంటూ ఆ స్వామివారికి పూజ చేసుకోండి. స్వామివారికి అక్షంతలతో గంధము కుంకుమతో పూజ చేసుకొని అగరబత్తి దీపారాధన చేసుకొని తర్వాత ధూపం కూడా వేసుకొని తాంబూలం పెట్టుకొని అష్టోత్తరం కూడా చేసుకోవచ్చండి. సుబ్బరాయుడు స్వామికి అష్టోత్తరం ఉంటుంది, అష్టోత్తరం చేసుకోండి. ఒకవేళ శివయ్య అష్టోత్తరాలు ఉన్నా కూడా చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఏది చేసుకున్నా భగవంతుడికి నిష్టగా నియమంతో చేస్తే చాలా మంచిది.
ఇంకా ఎక్కడైతే నేను అష్టోత్తరం కూడా చేసుకుంటున్నాను. అయితే ఈ స్వామివారికి పూజ చేసేటప్పుడు కొంచెం ఇల్లు కానీ మనం కానీ చాలా శుద్ధిగా ఉండి చేయాలండి. సుబ్రహ్మణ్యం స్వామికి అంటే రోజు ఆ రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం లేని వాళ్ళైతే ఉదయాన్నే పూజ చేసుకొని మామూలుగా మీరు సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ భోంచేయొచ్చు. ఎక్కువ ఉపవాసం ఉండి పూజ చేస్తే చాలా మంచిది అంటారు స్వామివారికి. నేను ఇక్కడైతే అష్టోత్తరం అయిపోయినాక ఇంకా వడపప్పు, బెల్లం, ఇంకా కొబ్బరికాయ కూడా నివేదన చేసి హారతిచ్చుకుంటున్నానండి. నా పూజా విధానం తేలికగా చేసుకొని మీకు నచ్చద్దు అనుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుందండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఇంకా నువ్వుల చెలిమిడి అవన్నీ కూడా ప్రసాదంగా నివేదన చేయొచ్చు. నా కాడున్న సింపుల్ పూజా విధానంతో నేను ఈరోజు పూజ చూపించానండి. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. ఒకవేళ కానీ నచ్చితే ఎవరికైనా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే స్వామివారికి నేను కొబ్బరికాయ నివేదన చేసినాక కర్పూర హారతి ఇచ్చాను. తర్వాత పంచహారతి ఇచ్చుకుంటున్నానండి. ఇది నెయ్యితో పంచహారతి ఇస్తే కూడా చాలా మంచిది స్వామివారికి. హారతి పాట పెట్టుకుని చక్కగా హారతి ఇచ్చుకున్నా కూడా చాలా మంచిది. స్వామివారికి చేసే పూజ ఏదైనా చాలా నిష్టగా చేసుకుంటే చాలా మంచిదండి. స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక్కడ స్వామివారికి హారతి ఇచ్చి స్వామికి చూపించి మనం కూడా హారతి తీసుకోవాలి. హారతి తీసుకున్న తర్వాత అక్షంతలు స్వామివారి పాదాల మీద వేసి నమస్కారం చేసుకోవాలి. తండ్రి, మాకు ఈ కోరిక ఉంది, ఆ కోరిక తీర్చే బాధ్యత, బాధ, మా సమస్యలన్నిటికి కూడా నీదే బాధ్యత తండ్రి అని ఆ తండ్రితో దండం పెట్టుకోవాలి. ఇదేనండి ఈరోజు పూజ విధానం అంతా కూడాను. నమస్కారం చేసుకోవాలి. ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళైనా, పెళ్ళి కాని వాళ్ళైనా, మరి పిల్లలు ఉన్న వాళ్ళైనా, ఆరోగ్యం బాగలేని వాళ్ళైనా కూడా స్వామివారికి నమస్కారం చేసుకుంటే పూర్తిగా నయమైపోతుందండి. ఈ నమ్మకంతో చేస్తే చాలా మంచిది. నమ్మకంతో చేస్తే ఏదైనా జరగద్ది. ఇదేనండి. ఓకేనండి, బాయ్.